పాకిస్తాన్ యుద్ధ వాతావరణం ఆ నవ దంపతులకు ఏమాత్రం భయం కలిగించలేదు. అనుకున్న ముహూర్తానికి తాళి కట్టి శబాష్ అనిపించుకున్నారు ఆ దంపతులు. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో బ్లాకౌట్ ప్రకటించడంతో రాజస్థాన్కు చెందిన ఓ జంట నిరాడంబరంగా పెళ్లి చేసుకుంది. మొబైల్ టార్చ్ లైట్ల వెలుతురుతో వివాహ ఆచారాలు పూర్తి చేసింది. ఈ క్రమంలో నవదంపతులపై ప్రశంసలు కురుస్తున్నాయి. వైమానిక దాడుల నుంచి రక్షించడానికి రాజస్థాన్ సరిహద్దు జిల్లాలను గురువారం రాత్రి పూర్తిగా బ్లాకౌట్ చేశారు. అయితే అప్పుడే జోధ్పూర్లోని పౌటా ప్రాంతంలో ఓ పెళ్లి జరుగుతుంది. సప్తపది ప్రారంభమయ్యేసరికి బ్లాకౌట్ ప్రారంభమైంది. దీంతో లైట్లు ఆరిపోయాయి. అప్పుడు హిందూ సాంప్రదాయంలో ముఖ్య ఘట్టమైన సప్తపది మొబైల్ టార్చ్ లైట్ల వెలుగులో జరిగింది. అతిథులు, బంధువులు, కుటుంబ సభ్యులు వెలిగించిన లైట్ల వెలుతురులోనే వధువు చిటికెన వేలును పట్టుకుని వరుడు అగ్నిహోత్రం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఏడడుగులు నడిచాడు. సప్తపది ముగిసిన తర్వాత పురోహితుడి మంత్రాలు చదువుతూ మిగతా వివాహ ఆచారాలను మొబైల్ లైట్ల వెలుతురులోనే పూర్తి చేశారు. నవదంపతులపై ప్రశంసలు. దేశ భద్రతతో రాజీ పడలేమని వరుడి కుటుంబ సభ్యులు తెలిపారు. అందుకే మొబైల్ టార్చ్ లైట్ల వెలుగులో వివాహ ఆచారాలు పూర్తి చేశామని వెల్లడించారు. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. వధువరులు దేశభక్తిని చాటుకున్నారని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. ఇక మరికొందరు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సరిహద్దు జిల్లాలపై పాక్ డ్రోన్లు, క్షిపణి దాడులకు పాల్పడుతుండటంతో రాజస్థాన్లోని జోధ్పూర్లో గురువారం బ్లాకౌట్ ప్రకటించారు అధికారులు. అదే రోజు పెళ్లి చేసుకున్న చాలా మంది ఇబ్బంది పడ్డారు. బ్లాకౌట్ కారణంగా సూర్యనగరి ప్రాంతంలో అనేక వివాహ వేడుకలకు అంతరాయం కలిగినట్లు తెలుస్తోంది.